Hi friends, welcome to our 13th day magic practice. మీ కోరికలన్నీ సాకారం కానివ్వండి. మీరు ప్రతిరోజు గనక ఈ magic practice చేస్తున్నట్లయితే దాని ద్వారా పొందిన ఫలితానికి అలాగే మీ సౌకర్యాలకు మీరు కృతజ్ఞత చూపించడం ద్వారా మీ జీవితానికి ఒక మంచి పునాది వేసుకొని ఉంటారు. అలాగే ఈరోజు చాలా ఉత్సాహభరితకరమైన రోజు, ఎందుకంటే మనం మన కృతజ్ఞత యొక్క magic శక్తిని మన కోరికలు, కలలు సాకారానికి ఉపయోగించబోతున్నాం. ప్రతి సంస్కృతిలోనూ మనం కోరుకున్న దానికి మనం దాన్ని పొందడానికి ముందే కృతజ్ఞత చెప్పడం అనేది ఉంది. ప్రతిసారి మనం చేసే ప్రార్థన అనేది ముందు అందుకోబోయే ఫలితం కోసమే కదా. ఆకర్షణ సూత్రం ప్రకారం సజాతి ధృవాలు అనేవి ఒకదానికొకటి ఆకర్షించుకుంటాయి కదా. అంటే దాని అర్థం ఏంటంటే మనం ఏదైనా పొందాలనుకున్నప్పుడు మనం దాన్ని ముందుగానే మనం పొందినట్లు భావించినట్లయితే అది మన వైపుకి ఆకర్షించబడుతుంది. దీనికోసం ఏం చేయాలంటే మీరు దాని పట్ల ఉన్న ఇష్టాన్ని, దాని ప్రతిబింబాన్ని మీ మనస్సులో నింపుకోవాలి. అది ఇప్పటికే మీ సొంతమైనట్టు భావించాలి. అది అందినప్పుడు మీరు ఎలా భావిస్తారో అలా భావించాలి. ఇలా భావించాలంటే దానికి సులభమైన మార్గం ఒకటే ఉంది. అదేంటంటే అది పొందడానికి ముందే మీరు కృతజ్ఞత చెప్పడం. ఇలా చెప్పొచ్చన్న విషయం మీకు తెలియలేదనుకోండి ఇదివరకు, ఇప్పుడు ఈ విషయాన్ని నేర్చుకోండి. ఇప్పటి నుండి ఇది మీరు practice చేయండి. ఎవరికైతే కృతజ్ఞత ఇప్పుడు ఉంటుందో వాళ్ళు భవిష్యత్తులో మరింత పొందుతారు. కృతజ్ఞత అనేది ఏదైనా అందుకోకముందే ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తారు, అది పొందినప్పుడు మాత్రమే కృతజ్ఞత చూపిస్తారు. కానీ మన కలలు సాకారం కావాలంటే అది పొందడానికి ముందు, పొందిన తర్వాత కూడా మనం దాని పట్ల కృతజ్ఞతని చూపించాలి. మీ కోరిక తీరకముందే మీరు చిత్తశుద్ధితో కనుక కృతజ్ఞత చెప్పినట్లయితే అది మీకు అందిన భావం కలుగుతుంది. అది మీ సొంతమైనట్లుగా మీరు భావిస్తారు. మీరు ఆ భావానికి అంటిపెట్టుకుని ఉంటే మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అది ఎలా నెరవేరుతుందని మీకు తెలియకపోవచ్చు, ఎందుకంటే అది తెలుసుకోవడం మీ పని కూడా కాదు. ఎలాగైతే మనం ఉదయాన్నే వాకింగ్కి వెళ్తామో, భూమి ఆకర్షణ మనల్ని భూమి మీద ఎలా నిలబెడుతుంది అదంతా మనం తెలుసుకోవాలనుకోం. కేవలం ఒక నమ్మకంతోనే భూమిపైన అడుగు మోపి నడకని ప్రారంభిస్తాం. అలాగే మనం మన గ్రాటిట్యూడ్ని ముందే చూపించాలి. మనం కృతజ్ఞతని నమ్మాలి. నమ్మినప్పుడు అది మనం కోరుకున్నది ఎలాగూ నెరవేరుతుంది. ఈ క్షణాన మీరు గాఢంగా ఏం కోరుకుంటున్నారు? ఇది మనం మన ఇంట్రడక్షన్ ఎపిసోడ్లోనే రాసుకున్నాం కదా. మన కోరికలేంటి, వాటి పట్ల స్పష్టంగా ఉండాలని తెలుసుకున్నాం. అలాగే అప్పుడు చేయనట్లయితే మీరు ఇప్పుడు చేయండి. ఒకవేళ అప్పుడు చేసిన వాళ్ళైతే మీరు వాటిని ఒకసారి మళ్ళీ తిరిగి చూసుకోండి. అలాగే అందులోంచి ఒక 10 అంశాలను ఎంచుకొని మళ్ళీ రాసుకోండి. అవి విభిన్న అంశాల నుండి ఒక 10 ఎంచుకోండి. మీకు సంపద, డబ్బు, ఉద్యోగం, ఆరోగ్యం, సంబంధ బాంధవ్యాలు, ఇల్లు, ఇలా ఏదైనా ఒక 10 కోరికలని మళ్ళీ రాసుకోండి.
మీరు గాఢంగా ఏం కోరుకుంటున్నారో ఆ విషయం పైన స్పష్టంగా ఉండండి. దీన్ని మనం యూనివర్స్కి ఆర్డర్ ఇచ్చినట్లు, మన ఈ కోరికలని యూనివర్స్ ముందు అభ్యర్థన పెట్టినట్టు భావించండి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ఏమవుతుంది? మనం ఏదైతే బలంగా కోరుకుంటామో అదే జరుగుతుంది. ఇప్పుడు మీరు చేయాల్సిందేంటి? ఒక నోట్బుక్ పెన్ను తీసుకొని మీ 10 కోరికలను రాసుకోండి. అంటే ఫ్యూచర్ టెన్స్లో కాదు, పాస్ట్ టెన్స్లో, అవి ఆల్రెడీ జరిగిపోయినట్టుగా మీరు రాసుకోండి. అది ఎలాగంటే thank you, thank you, thank you అని ఏ విషయం పట్ల మీరు కృతజ్ఞతగా ఉన్నారో ఆ విషయాన్ని రాసుకోండి. For example, thank you, thank you, thank you, నాకు ఇంత మంచి మార్కులు వచ్చినందుకు, ఆ మార్కుల వల్ల నాకు ఒక మంచి కాలేజీలో సీట్ లభించింది. Thank you, thank you, thank you మా నాన్నతో మాట్లాడిన ఈ ఫోన్ కాల్కి, ఎందుకంటే ఆ ఫోన్ కాల్ వల్ల మా ఇద్దరి సంబంధాలు మెరుగయ్యాయి. అలా మీరు మీ 10 కోరికలని ఆల్రెడీ తీరిపోయినట్లుగా రాసుకోండి. ప్రతి విషయానికి కూడా 3 సార్లు మీరు thank you చెప్పుకోండి. Thank you, thank you, thank you, నాకు సరైన జీవిత భాగస్వామి దొరికినందుకు. Thank you, thank you, thank you, ఈ నెలలో నా బిజినెస్ రెట్టింపైనందుకు. ఇలా ఏ కోరికలు ఉంటే మీకు అవన్నీ కూడా రాసుకోండి. ఇలా 3 సార్లు thank you చెప్పడం అనేది మీ దృష్టిని, మనసుని కృతజ్ఞత పట్ల కేంద్రీకరించి ఉంచడానికి పనిచేస్తుంది. అలాగే ఈ 3 సార్లు thank you చెప్పడం అనేది ఒక magic ప్రక్రియ కూడా. ఈ విశ్వంలో ఒక కొత్త సృష్టికి ఈ 3 అనేది ఒక magic అంకె. ప్రపంచంలో ప్రతి సృష్టి కార్యానికి ఈ 3 అనే అంకె వర్తిస్తుంది. అలాగే మీ కోరికల సృష్టికి కూడా ఈ 3 అంకె వర్తిస్తుంది. మీరు 3 సార్లు ఇలా thank you చెప్పినట్లయితే ఈ సృష్టి రహస్యాన్ని, సూత్రాన్ని మీరు అనుసరిస్తున్నారన్నమాట. ఇదంతా ఫస్ట్ స్టెప్. మరి మీ కోరికలను సాకారం చేసుకోవడానికి సెకండ్ స్టెప్ ఏంటి? మీ కోరికల జాబితాను మరింత గాఢతరం చేసుకోవడం. ఇప్పుడు మీరు మీ కోరికల లిస్టులోని మొదటి దాంతో ప్రారంభించండి. మీ ఊహాశక్తిని ఉపయోగించి ఆ కోరిక తీరినట్లే భావించి మీ మనసులో ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పుకోండి. అవేంటంటే, మీ కోరిక తీరినప్పుడు మీ భావాలు ఎలా ఉన్నాయి? అలాగే మీ కోరిక తీరిన విషయాన్ని మీరు ముందుగా ఎవరితో చెప్పారు? ఎలా చెప్పారు? మీ కోరిక తీరగానే మీరు మొదటిగా చేసిన గొప్ప పని ఏమిటి? ఈ 3 ప్రశ్నలకి మీ సమాధానాలు చాలా క్లియర్గా రాసుకోండి. చివరగా మీరు మీ ప్రతి కోరికని మళ్ళీ ఒకసారి చదువుకోండి. అలాగే మీ మనసుని thank you అనే magic మంత్రం చెప్పడం పైన కేంద్రీకరించి ఉంచండి. అప్పుడే మీరు నిజంగా కృతజ్ఞతా భావాన్ని ఫీల్ అవ్వగలుగుతారు. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మీరు ఒక magic బోర్డ్ని తయారు చేసుకోండి. ఒక బోర్డ్ని తయారు చేసి దాన్ని మీరు magic బోర్డ్గా ఫీల్ అవ్వాలి. దానిపైన మీకున్న కోరికల బొమ్మలను అంటించండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కారు కొనాలనుకున్నారనుకోండి, ఆ కార్ ఫోటోని దానిపైన అంటించండి. ఇల్లు కావాలనుకుంటే మీ డ్రీమ్ హౌస్ ఫోటో ఏదైనా ఉంటే దాన్ని అంటించండి. అలాగే ఆ బోర్డు పైన thank you, thank you, thank you అని పెద్ద అక్షరాలతో రాసి మీకు తరచూ కనబడే చోట పెట్టుకోండి. ఇలా మీరు మీ ఫ్యామిలీ magic బోర్డును కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఇది చాలా సరదాగా ఉంటుంది. తప్పకుండా చేయండి. మీలో ఉన్న కృతజ్ఞత యొక్క అయస్కాంత శక్తి అనేది మీ కోరికలని మీ వైపుకు ఆకర్షిస్తుంది. అలాగే మీ జీవితాంతం కూడా మీ కోరికలన్నీ తీరే మార్గం సులభం అవుతుంది. ఇది మీ లైఫ్ టైం కొనసాగుతూనే ఉంటుంది. ఫైనల్గా మన magic practice ఏంటి? ఈరోజు మీ 10 బ్లెస్సింగ్స్ని రాసుకోవాలి. వాటిని ఒకసారి చదువుకొని ప్రతి వాక్యం చివర thank you అని 3 సార్లు చెప్పుకోవాలి. అలాగే మీ 10 కోరికలని ఒక బుక్లో లిస్ట్ లాగా రాసుకోవాలి. రాసుకొని అవి ఇదివరకు జరిగినట్లే మీరు భావించాలి. ఆ తర్వాత ప్రతి వాక్యానికి మీరు thank you thank you అని 3 సార్లు చెప్పుకోవాలి. అలాగే రెండవ స్టెప్ ఏంటంటే మీ ఊహాశక్తిని ఉపయోగించి అవన్నీ మీరు ఇదివరకే పొందినట్టు భావించి కొన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పుకోండి. అవేంటంటే అది పొందినప్పుడు మీ భావం ఎలా ఉంది, ఆ పొందిన విషయాన్ని మీరు ముందుగా ఎవరితో చెప్పారు, ఎలా చెప్పారు, అలాగే మీరు అది పొందగానే మొదటిగా చేసిన గొప్ప పని ఏంటి, ఈ ప్రశ్నలన్నిటికీ మీరు చాలా క్లియర్గా సమాధానం రాసి పెట్టుకోవాలి. పడుకోబోయే ముందు మ్యాజిక్ రాక్ని తీసుకొని ఈరోజు మీకు జరిగిన బెస్ట్ మూమెంట్ ఏంటో తలుచుకొని దానికి కూడా thank you చెప్పుకోవాలి. ముందైతే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కోరికలలోంచి ఒకటి నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.